అందరికీ జై శ్రీరామ్. ఈరోజు అయితే నేను కురుమూర్తి జాతర దగ్గర అయితే ఉన్నాను. ఈరోజు కురుమూర్తి స్వామి ఉద్దాలన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఇప్పుడు ఇక్కడ ఉన్న శ్రీ కురుమూర్తి వెంకటేశ్వర స్వామి దేవాలయం మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలంలోని కురుమూర్తి గ్రామంలో ఉన్న దేవాలయం. ఇది మహబూబ్ నగర్ జిల్లాలోనే అతి పురాతనమైన దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కురుమూర్తి దేవాలయానికి పోలికలున్నాయి. పూర్వం కురుమూర్తికి కురుమతి పేరు ఉన్నట్లు కూడా దేవాలయ చరిత్ర ఉంది. కాంచన గుహగా పేరున్న కురుమూర్తి కొండలలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామిని వైకుంఠ ఏకాదశి రోజున భక్తులు దర్శించుకుంటారు. అమ్మపూర్ గ్రామానికి దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం 1268 సంవత్సరంలో ముక్కెరం వంశ మూల పురుషుడు గోపాలరాయుడు నిర్మించాడు. 1350లో చంద్రారెడ్డి అభివృద్ధి చేశారు. సోమభూపాలరావు కొండపైకి మెట్లు నిర్మించి ఏటా జాతర జరిపే సాంప్రదాయం అమలులోకి తీసుకొచ్చారు. 1870లో ఉద్దాల మండపం ఏర్పాటు చేశారు. కురుమూర్తి బ్రహ్మోత్సవాలలో ఉద్దాల పాదుకల ఊరేగింపు ఘనంగా జరుగుతుంది. ఈ వేడుకలు మండల పరిధిలోని వడ్డెమన్ నుంచి ప్రారంభమవుతాయి. ఆ పాదుకలను మండపంలోనే ఉంచుతారు. వీపుపై పాదుకలతో కొట్టించుకుంటే పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. 1999లో కొత్తగా మండపం ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. 1966లో ఈ దేవాలయం దేవాదాయ శాఖలో విలీనమైంది. ఆకాశరాజు కుమార్తె పద్మావతిని పెళ్లి చేసుకోవడానికి కుబేరుని వద్ద అప్పు చేసి దానిని తీర్చడంలో మాట తప్పానని మనస్తాపం చెందిన స్వామి కృష్ణానది తీరం వెంట వెళ్తూ జూరాల సమీపంలోని గుండాల జలపాతం వద్ద స్నానం చేశారు. అక్కడి నుంచి ఉత్తర దిశగా వెళ్తున్న సమయంలో లక్ష్మీదేవి కోరిక గుర్తుకు రావడంతో అక్కడి కురుమూర్తి గిరులపై సేదదీరి అక్కడి నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు తమ ప్రతిరూపాలను మాత్రం ఇక్కడే వదిలి వెళ్లారని స్థల పురాణం చెప్తుంది. కుబేరుని అప్పుల బాధ నుండి తప్పించుకోవడానికి తిరుపతి నుంచి ఉత్తరముఖంగా ఇక్కడికి వస్తున్న సమయంలో సుగంధభరిత నానాఫల పక్షాలతో కనబడిన గుట్టపై కాసేపు విశ్రమిద్దామనే లక్ష్మీదేవి కోరిక మేరకు స్వామి ఇక్కడ ఆగినట్టు పురాణ కథ ఉంది. ఇక్కడ కురు అనగా చేయుట, మతి అనగా తలచుట అని అర్థం. అందుకే ఈ స్వామికి కురుమతి అని పేరు వచ్చిందని, కాలక్రమంగా అది కురుమూర్తిగా స్థిరపడిపోయినట్లు పూర్వీకులు అంటున్నారు. ఇలా పద్మావతి సమేతంగా తిరుమల వీడి కృష్ణా తీరం చేరిన శ్రీ వెంకటేశ్వరుడు నదిలో సేద తీరిన అనంతరం పాదాలు కందిపోకుండా కృష్ణమ్మ పాదుకలు బహుకరించిందని, ఈ పాదుకలనే ఉద్దాల ఉత్సవంలో ఊరేగిస్తారని చరిత్ర ప్రచారంలో ఉంది. శ్రీ వెంకటేశ్వరుడు సతీ సమేతంగా కృష్ణానదిలో స్నానమాడిన ప్రదేశం నేడు ఆత్మకూరు ప్రదేశంలో గుండాల జలాశయంగా ప్రసిద్ధి చెందింది. మొదట్లో సహజ సిద్ధమైన గుహలలో పెద్ద రాతిగుండు కింద నుండి భక్తులు గుహ లోపలికి వెళ్లి స్వామివారిని దర్శించుకునేవారు. రోజు రోజుకు భక్తుల సంఖ్య ఎక్కువగా కావడంతో గర్భగుడికి గోపురం నిర్మించారు. దాని ముందు మండపం నిర్మాణం, ధ్వజస్తంభం ఏర్పాటు చేశారు. కాకతీయుల సామంతుడిగా రాజప్రతినిధిగా బాధ్యతలు నిర్వహించిన గోనగన్నారెడ్డి కుటుంబ సమేతంగా తిరుపతి యాత్రకు వెళ్ళినప్పుడు ఈ దేవాలయానికి సమీపంలో ఉన్న చంద్రగిరి ప్రాంతంలో ముక్కెర వంశస్థుడైన గోపాలరెడ్డిని కలిశాడు. ఆయన గుణగణాలను, ధైర్య సాహసాలను, ఇచ్చిన ఆతిథ్యానికి ముగ్ధుడై పరమన్నపురం వడ్డెమన్ పరగణకు ఆహ్వానించాడు. అక్కడికి వచ్చిన గోపాలరెడ్డికి మక్తల్నాడ అనే పదవిని అప్పగించాడు. అలా ముక్కెర వంశానికి చెందిన గోపాలరెడ్డి మొదలుకొని 1268 స్థానాలను విలీనమయ్యే నాటికి అధికారంలో ఉన్న భాగ్యలక్ష్మీదేవి 1948 దాకా మొత్తం 28 తరాల వారు అందరూ తమ ఇలవేల్పు అయిన ఇక్కడి కురుమూర్తి స్వామి దేవాలయ అభివృద్ధికి కృషి చేశారు. ఆత్మకూరు సంస్థాన పాలకులు 1350 సంవత్సరంలో అప్పటి సంస్థాన బాధ్యతలు నిర్వహించిన చంద్రారెడ్డి ఈ ఆలయాన్ని నిర్మించారని, అనంతరం ఇదే వంశానికి చెందిన మిగిలిన రాజ వంశీయులు కొండకు మెట్లు, మండపాలు, కొండ కింద కోనేరు నిర్మాణాలు చేపట్టడంతో వార్షిక బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించడంలోనూ ప్రధాన పాత్రలు పోషించారని చరిత్రకారుల అభిప్రాయం. తరువాత 1810 1840 సంవత్సరాల మధ్యకాలంలో ఆంజనేయ స్వామి దేవాలయాన్ని చిన్న వెంకటరెడ్డి 1857-78 మధ్య కాలంలో వాయిద్యకారుల కోసం నగర బంగ్లా, నావతుఖానా బంగ్లా, ఉద్దాల మండపాలను రాజా శ్రీరామ్ భూపాల్ నిర్మించారు. ఉత్సవాల సందర్భంగా వీటిని ఉపయోగించేవారు. అమరచింత అమ్మపూర్ సంస్థానాధీశుల ఇలవేల్పైన కురుమూర్తి స్వామికి ముక్కెర వంశస్థులైన రాజా సోంభూపాల్ 15వ శతాబ్దంలోనూ బంగారు ఆభరణాలు సమర్పించారు. స్వామివారికి ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వీటిలో ఉద్దాల ఉత్సవం అనగా పాదుకలను తయారు చేయడం. గ్రామంలో వారం రోజులు శ్రమించి పాదుకలను తయారు చేస్తారు. ఉత్సవం రోజున పాదుకలను ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గరికి తీసుకొచ్చి పూజ చేస్తారు. కొండ దిగువన పాదుకలకు స్వాగతం పలికి కాంచన గుహలోని kurumurthy swamy సన్నిధికి చేర్చి ఆ తర్వాత ఉద్దాల మండపంలో అలంకరిస్తారు. మండపంలో ఉంచిన పాదుకలను తలా వీపుపై కొట్టించుకుంటే పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. స్వామివారి పాదుకలను వడ్డెమన్లో తయారు చేస్తారు. ఉద్దాలను దళితులు తయారు చేస్తారు. దీపావళి అమావాస్య రోజు నుంచి 7 రోజుల పాటు నియమ నిష్టలతో ఉపవాస దీక్షలతో స్వామి పాదుకలను ఉద్దాలు తయారు చేస్తారు. వారి పూజలు అనంతరం ఉద్దాలను ఊరేగింపుగా కురుమూర్తి దేవస్థానానికి తీసుకెళ్తారు. ఉద్దాల మండపంలో దళితులే అర్చకులు. ఇది చాలా అరుదైన విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఉద్దాల ఉత్సవంలో వడ్డెమన్కు చెందిన మేతరులు ప్రత్యేక చాటను తయారు చేస్తారు. దీపావళి అమావాస్య రోజు చాట తయారీ ప్రారంభిస్తారు. ఉత్సవం నాటికి పూర్తి చేసి దళితులకు అందజేస్తారు. దాంతో స్వామికి దళితుల సేవకు శ్రీకారం పడుతుంది. కురుమూర్తి స్వామి సన్నిధిలోని మరో ఆచారం మట్టి కుండ. అప్పంపల్లికి చెందిన కుమ్మరులు దీనిని తయారు చేస్తారు. ఆ మట్టి కుండను తలియకుండా మండపంలో ఉంచి నెల్లి వంశస్థులు పూజలు నిర్వహిస్తారు. ఆ సమయంలో భారీగా బాణసంచా కాలుస్తారు. డప్పు వాయిద్యాలతో మట్టి కుండను ఉద్దాల మండపం వద్దకు చేరుస్తారు. 1991లో కీర్తిశేషులు పాలెం సౌరప్ప తన శిష్య బృందంతో ప్రతి అమావాస్య రోజున ఇక్కడకు వచ్చి ఆ రాత్రి ఇక్కడే బస చేసి భజనలు చేసి తిరిగి వెళ్ళేవారు. తర్వాతి కాలంలో భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగిపోయింది. కేవలం ఉత్సవాల సందర్భంగా మాత్రమే కాకుండా ప్రతి అమావాస్యకు భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. తిరుమలలోని 7 కొండలపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామికి అలిపిరి మండపం ఉంది. ఇక్కడ కురుమూర్తి స్వామి ఉద్దల మండపం ఉంది. అలాగే ఇక్కడ విఘ్నేశ్వరుడి విగ్రహం లేదు. తిరుపతిలో లాగే ఇక్కడ కూడా 7 కొండల మధ్య శ్రీ వెంకటేశ్వరుడు కొలువై ఉన్నాడు. తిరుపతిలో ఉన్నట్లుగానే ఇక్కడ స్వామి నిలుచున్న భంగిమంలో ఉన్నాడు. తిరుమలకు మెట్లపై వెళ్ళేటప్పుడు శ్రీపాద చిహ్నాలు ఉన్నట్లుగానే ఇక్కడ ఉన్నాయి. తిరుపతిలో దర్శనానికి వెళ్ళేటప్పుడు మోకాల గుండు పేరిట ఎత్తైన కొండ ప్రాంతాన్ని పోలిన ప్రదేశం ఉంటుంది. కురుమూర్తి ఆలయానికి వెళ్తున్నప్పుడు అలాంటిదే కనిపిస్తుంది. కురుమూర్తి స్వామి 7 కొండలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఆ స్వామి 7 కొండలపైనే కొలువుదీరడం విశేషం. ఆ కొండల వివరాలు: శ్వేతాద్రి బొల్లిగట్టు, ఏకాద్రి బంటిగట్టు, కోటగట్టు, గణాద్రి పెద్దగట్టు, బల్లుకాద్రి ఎలుగులగట్టు, పతగాద్రి చీపుర్లగట్టు, దైవతాద్రి దేవరగట్టు. దేవతాద్రి అనే పిలిచే దేవరగట్టు పైనే కురుమూర్తి వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.